Guppedantha Manasu serial fame Rishi Vasudhara ఒక సరికొత్త సీరియల్తో రాకపోయినప్పటికీ ఎప్పటికప్పుడు వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతూ ఉన్నాయి. కొత్త సీరియల్ అప్డేట్ లేకపోయినా ఎప్పటికప్పుడు వాళ్ళ గురించి ఫ్రెష్ న్యూస్ అయితే మాత్రం తెలుస్తూనే ఉంది. అయితే అందులో భాగంగా ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు నిర్వహించే hundred most popular couple of the year twenty twenty ఫోర్లో మన రిషిధారాల పేరు కూడా ఉంది. ఇందులో వన్ జీరో నైన్ అనే నెంబర్లో రిషిధార పేరు ఉండడం మనం కూడా చూడవచ్చు. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఇండియన్ టీవీ కపుల్ ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి అక్కడ మనం రిషిధారాకు ఓట్ చేసినట్లయితే రీసెంట్గా రిషి సార్ టాప్ సిక్స్లో ఉన్నట్టే ఇక్కడ కూడా మనం టాప్ టెన్లో రిషిధార నిలబెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతిసారి ఓటింగ్లో రిషిధార కూడా చాలా మంచి రేటింగే వచ్చిందని మనం కూడా చెప్పుకుంటూనే ఉన్నాం అనేక వీడియోస్లో. కాబట్టి తప్పకుండా ఆ పేజ్కి వెళ్ళి వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయ్యి రిషిధారకు ఓట్ చేసి టాప్ నెంబర్ వన్గా నిలబెట్టే ఛాన్స్ అయితే మన చేతుల్లో ఉంది. ఫాస్ట్గా వెళ్ళి మీరు చెప్పిన పని మాత్రం చేసేసి రిషిధారకు ఓట్ చేసేసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.